ఆర్గానిక్ కారంతో తయారు చేస్తున్న చికెన్.
చూడండి చూడండి.
ఈ హోటల్ వచ్చేసి పీజీ హోటల్. ఇది వచ్చేసి బ్రాడీపేటలో ఉంటుంది. ఇక్కడ వంటలన్నీ కూడా ఆర్గానిక్ కారం మరియు ఆర్గానిక్ పసుపు వా ఉపయోగిస్తున్నారు. ఈ ఆర్గానిక్ కారం వాడటం వల్ల ఉపయోగాలు చెప్తాను. న్యాచురల్ లైఫ్ నీడ్స్ వారు తయారు చేసిన ఆర్గానిక్ కారం మరియు ఆర్గానిక్ పసుపు ఉపయోగించి ఇక్కడ వంటలు చేస్తున్నారు. ఇది వచ్చేసి శ్రీ శ్రీనివాస సూపర్ లగ్జరీ బాయ్స్ హోటల్, గుంటూరు బ్రాడీపేట. ఈ హోటల్లో కేవలం ఆర్గానిక్ కారం, పసుపు ఉపయోగించి వంటలు తయారు చేస్తున్నారు.